ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. అయితే మన ఇంటికి మంచి జరగాలి, మన ఇంట్లో లక్ష్మీ కళ ఉండాలి, లక్ష్మీదేవి మనకి రావాలి, ఆర్థికంగా ఏ ఇబ్బందులు ఉండకూడదు అని అంటే కొన్ని విషయాల్లో మనము పాటించాలి. అవి ఏంటంటే, మన ఇంట్లో ఈ వస్తువులు ఉంటే చాలు లక్ష్మీ కటాక్షం కలుగుతుందని పండితులు చెప్తున్నారు. అవి ఏంటో మనం తెలుసుకుందాం. మన పెద్దవాళ్ళకు కూడా తెలుస్తాయి కొన్ని, అవి కూడా మనం పాటించాలి. అయితే చూడండి, ప్రతి ఇంట్లోనూ కూడా ముందుగా తులసి మొక్క ఉంటుంది, అవునా కదా? ఆ తులసి మొక్క పూజ ప్రతి ఒక్కళ్ళు చేస్తారు. ఇంట్లో లక్ష్మీదేవి ఉండాలంటే తులసి మొక్క ప్రతి ఇంట్లోనూ కూడా ఉంటుందన్నమాట. ప్రతి గుమ్మంలోనూ వేసుకుంటారు. తులసి కోట ఉంటుంది అందరికీ కూడా. ఆ తులసి పూజలు చేస్తూ ఉంటారనమాట. అలా చేయడం వల్ల అది లక్ష్మీప్రదం అనమాట. అలాగే మగవారికి కలిసి రావాలన్న భార్య తులసి పూజ చేయాలన్నమాట. అలా చేస్తే దీర్ఘ సుమంగళి యోగం ఉంటుంది. అలా అలాగే కాకుండా మనకి ఇంట్లో కూడా అంతా కూడా ఆర్థిక అభివృద్ధిగా ఉంటుంది. చాలా మంచిది. లక్ష్మీ కళ ఉట్టిపడుతూ ఉంటుంది అనమాట అలాంటి ఇల్లు. అలాగే ఇంకోటి ఏంటంటే అరటి మొక్క. అరటి మొక్కలో విష్ణువు ఉంటారని చెప్తున్నారు. అందుకే ఇంట్లో అరటి మొక్క, తులసి మొక్క నాటడం వల్ల లక్ష్మీదేవి విష్ణుమూర్తి అనుగ్రహం ఉంటుందని కూడా చెప్తున్నారు అనమాట. అయితే అరటి మొక్క కొంతమంది వేసుకోరు, ఏంటంటే వాళ్ళకి ఆనవాయితీ లేదంటూ ఉంటారు. అంటే అలాంటివి మనం పాటించాలి, పెద్దవాళ్ళు చెప్పిన మనం పాటించాలి. మన అత్తమామలు తల్లిదండ్రులు చెప్పిన వాటిని వంశపారంపర్యంగా ఏమైతే చేస్తారో మనం దాన్ని కూడా చూసుకుంటూ ఉండాలన్నమాట. వాళ్ళ మాట ప్రకారం మనం చేయాలి. అలాగే కూడా ఇంట్లో సాంప్రదాయబద్ధంగా మన వంశాచారాన్ని బట్టి మనం కొన్ని ఆచరిస్తూ ఉండాలి. ఆనవాయితీ లేని వేయకూడదు. అలాగే అరటి మొక్క శుభప్రదము, విష్ణుమూర్తి అరటి మొక్కలో ఉంటారు, తులసిలోనేమో లక్ష్మీదేవి ఉంటుంది కాబట్టి లక్ష్మీ విష్ణుమూర్తి కటాక్షం మనకి కలుగుతుంది. అలాగే క్రిస్టల్ బాల్ కూడా వాస్తు శుభప్రదంగా పరిగణించబడుతోంది. అదృష్టాన్ని తీసుకురావడానికి సహజకాంతి గాలి కలిసిన చోట క్రిస్టల్ బాల్ ఉంచాలి అని చెప్తున్నారు పండితులు. క్రిస్టల్ బాల్ కూడా మీరు చూసే ఉంటారు. అది కూడా ఇంట్లో పెట్టుకుంటే కాంతి అంటే లైటింగ్ తగిలే చోట మనం పెట్టుకోవాలి. అలాగే గాలి కూడా చక్కని గాలి కూడా వీచే ప్రాంతంలో మనం ఇది పెట్టుకుంటే ఎంతో మంచిదట. అదేవిధంగా ఇలా చేయడం వల్ల చుట్టూ ప్రతికూల శక్తి ఉంటే నశించిపోతుంది. అలాగే ఇంట్లో కూడా సానుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. అలాగే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పోతుంది. అలాంటి ఇంట్లలో వారి కెరీరులో ఏదైనా మంచి పని చేయడానికి కూడా ప్రేరేపిస్తుంది. ఏదైనా పని చేయాలి చేయాలని ప్రేరణ మనకి తెస్తుంది అనమాట. ఇల్లు మనశ్శాంతిగా ఉంటేనే కదా మనం ఏ పనైనా చేయగలుగుతాము. ఇంటికి వచ్చేసరికి పీస్ ఆఫ్ మైండ్ ఉండాలి, మనకి పీస్ఫుల్గా ఉండాలి, హ్యాపీగా కాసేపు కూర్చోవాలి, ఏ పనైనా చేయాలని మనకు అనిపించాలి. అనిపించాలంటే ఇలాంటివన్నీ కూడా మనకి కోఆపరేట్ చేస్తాయి. అదేవిధంగా ఈశ్వరుడు అంటే శివుడు అనమాట, మహాశివుడు, మహాదేవుడు. అయినా ఆ పేరు శివుడు అంటేనే శుభంకరుడు అని అర్థము. వాస్తుశాస్త్రంలో ఇంటి ఈశాన్య మూల శివుని స్థానంగా పరిగణిస్తున్నారు కదా. అటువంటి పరిస్థితుల్లో ఈ ప్రదేశంలో నీటిని ఉంచడం శుభప్రదంగా పరిగణించబడుతోంది. ఈశాన్య మూల ఎప్పుడు కూడా వాటర్ ఉంటుంది. వాటర్ ఉండేలా ట్యాప్లు మనం పెట్టుకోవాలి. అలాగే ఇంట్లో కూడా ఈశాన్య మూల చక్కగా ఏదైనా ఒక పాత్రలో, రాగి పాత్రలో, రాగి చెంబు లాంటి దాంట్లో చక్కగా పసుపు రాసి బొట్లు పెట్టి చక్కగా అందులో వాటర్ వేసి పసుపు కుంకాలు ఒక పువ్వు వేసి దండం పెట్టుకుంటే చాలా మంచిది. ఇంటి ఈశాన్య మూల చాలామంది అలా చేస్తూ ఉంటారు. ఎవరైనా మీరు చెప్తే కానీ చేయండి, చాలా అయితే మంచిదనమాట. అదేవిధంగా ఇంకా వాస్తు నిపుణులు ఏం చెప్తున్నారంటే వాళ్ళ అభిప్రాయం ప్రకారం ఈశాన్యమూలలో ఇంటి పైకప్పు మీద, ఇది మనం ఇంట్లో చెప్పుకుంటున్నాము, ఇంటి పైకప్పు మీద మట్టి కుండలో నీళ్లు నింపి ఉంచితేట చాలా మంచిదట. అలా చేస్తే ఆర్థిక స్థితి చాలా బలపడుతుంది, బాగుంటుందని చెప్తున్నారు. పైన ఈశాన్యమూల పైన ఇంటి కప్పు మీద అంటే టెర్రస్ మీద మనం పెట్టామనుకోండి, ఒక పాట్లో వాటర్ పోసి అప్పుడు అది మూగజీవాలు పక్షులు ఉంటాయి కదా, పక్షులు అవి తిరుగుతూ ఉంటాయి. అలాంటివి ఆ వాటర్ తాగుతూ ఉంటాయి అనమాట. అలాంటప్పుడు ఎంతో మంచిది. ఈ కంటైనర్లో నీటిని మనం పక్షుల కోసం ఉంచుతాం కదా, మీరు ఈ పరిష్కారం చేసిన రోజున మీ అదృష్టం మారిపోతుంది, ఇంట్లో డబ్బు రాక పెరుగుతుందని అందరూ కూడా నమ్ముతున్నారు. మనం అలా చేసినట్లయితే మనకి అదృష్టం పెరుగుతుంది. ఎందుకంటే మూగజీవాలు ఆ వాటర్ తాగి ఎంతో ఆనందపడతాయి అన్నమాట. అంచేత దాహం తీర్చడం ఎంతో ముఖ్యం కదా, మనకి కావాలి మనం వాటికి ఇవ్వలేం కదా. అలా చేసినట్లయితే చాలా ముఖ్యం. ఇంకా చాలామంది ఇంటి గుమ్మం ముందు కూడాను ఏదైనా ఒక పాత్ర పెట్టి ఒక బకెట్ అలాంటి దాంట్లో, లేకపోతే ఒక ఒక చిన్న సిమెంట్ కుండీ లాంటి దాంట్లోనూ వాటర్ పోసి ఉంచుతూ ఉంటారు. అంటే ఆవులు అలాంటివి తిరిగినప్పుడు కూడా వాటర్ తాగుతూ ఉంటాయని చెప్పి అది కూడా ఎంతో మంచిదనమాట. అండ్ చిన్ని చిన్ని రెమెడీస్, చిన్ని చిన్ని పనులు కొన్ని కొన్ని మూగజీవాలకి ఎంతో ఉపకారం జరుగుతుందనమాట. సో మనం ఇలాంటి వాటిని కూడా కేర్ తీసుకోవాలి. ఇలా కూడా మనం చేస్తూ ఉంటే అదృష్టం మనకి కలిసి వస్తూ ఉంటుంది. అలాగే మూగజీవాలకి మనం ఏం చేసినా కూడా ఎంతో మంచిది. ఆహార ధాన్యాలు వేయడం కానీ ఎప్పుడైనా, అలాగే చీమలు అవి ఉంటాయి.